Hi friends, welcome back to middle class vlogs. ఎలా ఉన్నారు మీరందరూ? నేనైతే చాలా చాలా బాగున్నానండి. మీరు బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈరోజు ఒక అద్భుతమైన నీతి కథతో మీ ముందుకు వచ్చాను. ఆ కథ ద్వారా నేను, మీరు, నేటి సమాజంలో ఉన్న ప్రతి ఒక్కరూ నేర్చుకోవాల్సింది ఎంతో ఉంది. సో ఆ కథ విన్న తర్వాత మీ అభిప్రాయం కూడా తెలియజేయండి. ఓకేనా? వెళ్ళిపోదామా మరి కథలోకి? ఒకసారి శ్రీకృష్ణదేవరాయలు తన పెంపుడు కుక్కతో పెద్ద పడవలో ప్రయాణిస్తున్నారు. కుక్కకి సౌకర్యంగా లేదేమో, మొరుగుతూ తెగ అల్లరి చేస్తోంది. విసుక్కున్నారు రాయలవారు. కుక్కని అదుపులో పెట్టడం ఎవరి వల్ల కాలేదు. తెనాలి రామకృష్ణుడు వచ్చి, మహారాజా, తమరు అనుమతిస్తే కుక్కని నేను అదుపు చేస్తాను అన్నాడు. సరేనన్నాడు రాయలవారు. వెంటనే తెనాలి రామకృష్ణ ఆ కుక్కని తీసుకుపోయి నదిలో పారేశారు. కుక్క ప్రాణభయంతో ఈత కొడుతోంది. కాసేపు అయ్యాక కుక్కని మళ్ళీ పడవలోకి తెప్పించాడు తెనాలి రామకృష్ణ. అంతే, కుక్క ఒక మూలకు పోయి మొరగకుండా అల్లరి చేయకుండా ముడుచుకుని పడుకుంది. ఆశ్చర్యపోయిన రాయలవారు, ఏం మాయ చేశావు రామకృష్ణ అని అడిగారు. రామకృష్ణ నవ్వేసి, మహారాజా, లోకంలో అందరూ తనున్న స్థితికి తృప్తి పడకుండా ఇంకా ఇంకా ఏదో కావాలని ఆశపడతారు. నీటిలో పడేశాక అంతకుముందు తనెంతో సురక్షిత ప్రదేశంలో ఉన్నదో అర్థమయ్యి కుక్కకి జ్ఞానోదయమైంది అన్నాడు. అలాగే నేటి తరం పిల్లలకు కూడా ఎన్ని సౌకర్యాలు కల్పించినా వాటి విలువ అర్థం కావటం లేదు. కావున కష్టం యొక్క విలువను సమాజంలో ఏమాత్రం సౌకర్యాలు లేకుండా జీవించే వారిని గురించి తెలియచేయాలి. నేటి తరం తల్లిదండ్రులు తమ పిల్లలు బాధపడకూడదు అన్న భావనతో ఏం చెప్పినా వెంటనే ఒప్పేసుకుంటున్నారు. దీనివల్ల పిల్లలు క్రమశిక్షణ రాహిత్యంగా తయారవుతున్నారు. మంచి చెడు తెలుసుకోలేకపోతున్నారు. కష్టం విలువ అసలే తెలియకుండా పెరుగుతున్నారు. సో పిల్లలకి కష్టం విలువ తెలియాలి. తప్పనిసరిగా ఇంటి పనుల్లో వాళ్ళని భాగస్వాములను చేయాలి. దాంతోపాటు పిల్లలకి తమ తల్లిదండ్రులు ఎంత కష్టపడుతున్నారో కూడా తెలియాలి. ఇది ఈ రోజు వీడియో. మరి మీ అభిప్రాయం తెలియజేస్తారు కదూ.